బెస్ట్ కన్నా బెస్ట్.
నీ అవ్వ, నా పెళ్ళానికి ఏడ పని లేదు, కైకిలు చేసుకొని బతకపోతుమా? అద్దు అద్దు అంటే భూమి కవులకు పట్టింది. నాకు వ్యవసాయం చేసుడు సాత కాదు. నీ అవ్వ దీంతో గోసకే ఉన్నది. ఊ అంటే కైకిల్లో పిలుచుకరా అంటుంది, ఆ అంటే కైకిల్లో పిలుచుకరా అంటుంది. కైకిల్లో మేము పైసలు ఇవ్వమని వాళ్ళు అత్తలేరు. ఏం చేయాలి ఇప్పుడు? వేనాక మళ్ళీ దాంతో గదేలొల్లి. ఇక ఏం జరుగుతుందో చూడూరి. రవలి అగ్గో ఇంకా బువ్వ కూర అంటే అనే.
ఊరంతా తిరుగుడు అయిందా? కడుపుల కాలంగానే ఇంటికి వచ్చినావు. ఇయ్యాలన్న పోయి కైకిలో మాట్లాడిపోయే, రేపన్న పత్తి గింజలు పెట్టబోదాం.
పత్తి గింజలు మా పెడదాం గాని కైకిల్లోళ్ళు పోగానే దొరుకుతారా అనే? ఊళ్ళోళ్ళందరూ నెట్టించి పిలుస్తారు. మన ఉద్దర రమ్మంటే మనకు అత్తరా చెప్పు? మరి పైసలు మాట్లాడకత్తా.
అయ్యో ఊళ్ళోళ్ళమేనాయే, ఏమైనా బయట వాళ్ళమా? గింజలు పెట్టినాక ఇస్తామని చెప్పి రాపో.
నీ పిసముఖంలో చెప్పు. గిట్లనే పోయిగా బాయికాడ శాంతక్కని పిలిస్తే.